ఈ కస్టమర్కి వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు పెట్టానండి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు అనేది మనం ఆది జాకెట్ నుంచి రెండు వచ్చేసి కస్టమర్ దగ్గర నుంచి తీసుకుని, ఇంకొకటి వచ్చేసి నేను వచ్చేసి మనిషిని చూసి కూడా పెట్టేస్తానండి. ఓకేనా? ఈ మూడు విధాలుగా మాత్రమే ఈ ఫ్రంట్ పొడవు మార్క్ చేసేసుకోవచ్చు. ఇంక ఇది పెద్ద సైజ్ కాబట్టి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఆరున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసానండి. ఇంక ఇక్కడ కదా ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసాము. అక్కడ నుంచి ఎవరికైనా కూడా ఒక ఐదు ఇంచులు సరిపోతుంది. కొంతమందికి మాత్రమే ఒక ఐదున్నర ఇంచులకు మార్క్ చేయాల్సి వస్తుంది. అది ఎవరికంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఐదున్నర ఇంచులకు మార్క్ చేయాల్సి వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఐదున్నర ఇంచులు మార్క్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీకు నెక్ దగ్గర నుంచి వచ్చేసి ఫ్రంట్ నెక్ నుంచి ఐదు ఇంచులు మార్క్ చేయడం కష్టంగా అనిపిస్తే ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, అక్కడ నుంచి ఒక మూడు ఇంచులకు మార్క్ చేసేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఈ విధంగా అయినా కూడాను మీరు ఫ్రంట్ ఈ పొడవు ఎంత అనేది మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇంక ఇక్కడ ఫ్రంట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఈ కస్టమర్కి వచ్చేసి ఈ సైజ్కి వచ్చేసి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి పదమూడు ఇంచులు పెట్టానండి. అదే కనుక చెస్ట్ ఎక్కువ ఉంటే కొంచెం పదమూడున్నర ఇంచులు కూడా పెట్టాలి. ఇంకా హైట్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గర పద్నాలుగు ఇంచులు కూడా పెట్టాల్సి వస్తుంది. అంటే పావు తక్కువ పద్నాలుగు ఇంచులు కూడా మనం మార్క్ చేయాల్సి వస్తుంది. ఇదంతా కూడాను ఫ్రంట్ పొడవు అంటే ఖచ్చితంగా పై నుంచి మార్క్ చేస్తేనే పర్ఫెక్ట్ గా వస్తుంది. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, ఇక్కడ నుంచి ఒక రెండున్నర ఇంచులు మార్క్ చేసేసుకున్నాను. ఇంకా చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి దానికి మెయిన్ డాట్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు మార్క్ చేసేసాను. ఓకే, ఇది వచ్చేసి పదమూడు ఇంచుల మార్కింగ్ అడ్డంగా ఈ విధంగా మార్కింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి వచ్చేసి ఈ విధంగా ఒక వన్ ఇంచు పైకి ఈ విధంగా క్రాస్ గా మార్క్ చేసేసుకున్నాను. ఎవరికైనా ఇదే మెథడ్ అండి. ఈ విధంగా క్రాస్ గా మార్క్ చేసేసుకుని డాట్ ఇక్కడ పెట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి క్రాస్ గా ఆ వన్ ఇంచ్ మార్కింగ్ లో కలిపేసాం అనమాట. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను. మన ఫార్ములా ఏంటి, ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ యువతలకు మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా, యువతలకు మార్క్ చేసేసుకోవాలి. ఇంక ఈ హుక్స్ దగ్గర వచ్చేసి స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని ఉండడం కోసం ఒక పావు ఇంచు లోపలికి మార్క్ చేయాలండి. ఇంకా ఈ లోపలికి మార్క్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెక్ దగ్గర పట్టుకొని ఉంటుంది, ఇక్కడ స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని ఉంటుంది కాబట్టి షోల్డర్స్ చారదు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ కి బ్యాక్ కలిపి ఒక పావు ఇంచు అనేది డౌన్ డౌన్ పెట్టాం కాబట్టి నెక్ వైపున ఇప్పుడు కూడా మనకి షోల్డర్స్ చారకుండా ఉండడానికి ఇవి మెయిన్ టిప్స్ అనమాట. ఓకేనండి. ఇక్కడ హాఫ్ ఇంచు మన వైపుకి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక లైన్ రాసేసాను, ఇక్కడ నుంచి ఒక లైన్ రాసేసాను. మనకు కావాల్సిన నడుము కొలత ఎంత అండి, నడుము కొలత నాలుగో భాగం ఎంత, ఎయిట్ ఇంచెస్. ఓకేనా. ఇక్కడ నుంచి మార్క్ చేసేసుకుంటే మూడున్నర ఉంది, డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇంకా అక్కడి నుంచి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా, ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్నా. ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అండి. ఇది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి అప్పర్ చెస్ట్ కొలత అనేది ఒకేలా ఉంటుంది. రెండింటిని కలిపి ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ రాసేసాను. ఇంకా ఖర్చు అనమాట, అంటే ఇక్కడే కుట్టుపడుతుంది. ఓకేనా. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు తెలుసుకోవాల్సింది హైట్ ఎక్కువ వాళ్ళకి ఒకలాగా ఫ్రంట్ పొడవు మార్క్ చేయాలి, హైట్ తక్కువ వాళ్ళకి ఒకలాగా ఫ్రంట్ పొడవు మార్క్ చేయాలి. ఇంకా చెస్ట్ తక్కువ వాళ్ళకి ఒకలాగా మెయిన్ డాట్ మార్క్ చేయాలి, చెస్ట్ ఎక్కువ వాళ్ళకి ఒకలాగా మెయిన్ డాట్ మార్క్ చేయాలండి. ఇవి తెలుసుకున్నప్పుడు మనకి ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత ఈ సైడ్ షేప్ పట్టి అనేది కనీసం ఒక రెండు ఇంచులు ఉండాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఉంటుంది. అంటే ఈ ఫ్రంట్ పొడవు అనేది ఎప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది, ఈ చెస్ట్ వచ్చేసి ఈ షేప్ పట్టి మీద కూర్చోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ గా కుట్టామని. లేదు ఈ షేప్ పట్టి కంటే కొంచెం కిందకి ఉందనుకోండి, ఈ ఫ్రంట్ పొడవు ఎక్కువ మార్క్ చేస్తాం అని అర్థం అనమాట. ఓకేనా. ఇదే కుట్టు కనుక చెస్ట్ మీద కుంటే మనం ఫ్రంట్ కూడా పెట్టాల్సిన దానికంటే తక్కువ పెట్టామని. ఇంకోటి ఏంటి, ఈ మెయిన్ డాట్ ని ఈ చెస్ట్ తగినట్టుగా మార్చాలి. ఈ కస్టమర్కి తక్కువ ఉంది కాబట్టి రెండున్నర పెట్టాము, అదే ఎక్కువ ఉంటే కనీసం పావు తక్కువ మూడు ఇంచులు పెట్టాలి, లేదా మూడు ఇంచులు కూడా మార్చాల్సి వస్తుంది ఈ మెయిన్ డాట్. అంటే ఈ మెయిన్ డాట్ రూపంలోనే మనము ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ ఇచ్చేస్తాం. ఇంకా ఉక్సుల దగ్గర వేసే డాట్, ఈ చంక దగ్గర వేసే డాట్ ఎవరికైనా కూడా పాత గ్యాప్ వేస్తాం కాబట్టి అది మ్యాటర్ కాదు. ఇది వచ్చేసి మెయిన్ డాట్ రూపంలోనే ఈ చెస్ట్ తగిన లూజ్ ఇస్తాం కాబట్టి మెయిన్ డాట్ పర్ఫెక్ట్ గా మార్క్ చేయాలి. దీని కటింగ్ అనేది ఫుల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి.